హలో అండి, welcome to our channel. రాబోతున్న వరలక్ష్మి వ్రతానికి వరలక్ష్మీదేవికి కాయిన్స్ని యూస్ చేసుకొని ఒక ఆసనాన్ని తయారు చేసేద్దాం, వచ్చేయండి. ఈ ఆసనము చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వీటిలో మెయిన్గా యూస్ చేసేవి కాయిన్స్. ఈ కాయిన్స్ అనేవి one rupee, two rupees, five rupees, ten rupees కాయిన్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఏ కాయిన్స్ని యూస్ చేసుకున్నా అన్ని కాయిన్స్ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ కాయిన్స్ని తీసుకున్న తర్వాత అన్ని కాయిన్స్ని కూడా కొంచెం వాటర్తోని బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మంచి క్లాత్తో నీట్గా వాటర్ లేకుండా తుడిచేసుకోవాలి. వాటర్ని తుడిచేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకుందాము. ఏదైనా బౌల్ని మీరు తీసుకోవచ్చు. వెండి బౌల్ కానీ, రాగి, ఇత్తడి, లేదంటే స్టీల్ బౌల్ కూడా తీసుకోవచ్చు. ఈ బౌల్ని తీసుకొని బౌల్ని కూడా నీట్గా వాటర్ లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత గ్లూ గన్ని యూస్ చేసుకొని గ్లూని పెట్టుకొని ఒక్కొక్క కాయిన్ని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అంతా కూడాను స్టిక్ చేసేసుకున్న తర్వాత సెకండ్ లైన్ కూడా స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు తీసుకున్న బౌలు మొత్తం కూడాను కనిపించకుండా కాయిన్స్తో నిండిపోయినంత వరకు కూడాను స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కింద వరకు కూడా స్టిక్ చేసేసుకుంటే మనకి కంప్లీట్గా ఫ్లవర్ షేప్ అనేది వచ్చేసింది కదా. అచ్చు కలుపులాగా చక్కగా ఉంది. ఇప్పుడు బౌల్లో రైస్ వేసుకొని లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకుంటే అంతేనండి, చక్కగా కలుపు ఆసనం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.